నిరక్షరాస్యులు పనిచేయడానికి సిద్ధపడితే పని లేని వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు భారతదేశంలో. అదే స్కూల్ చదువు పూర్తి చేస్తే అలాంటి వాళ్ళు నిరుద్యోగం ఎక్కువ ఉన్నది. నిరక్షరాస్యుల్లో నిరుద్యోగం లేదు, స్కూల్ చదువుకుని నిరుద్యోగం ఉన్నది. స్కూల్ కంటే ఇంటర్మీడియట్ పూర్తి చేస్తే నిరుద్యోగం ఎక్కువ ఉన్నది. ఇంటర్మీడియట్ కంటే డిగ్రీ పూర్తి చేస్తే ఇంకా నిరుద్యోగం ఎక్కువ ఉన్నది. డిగ్రీ కంటే పీజీ పూర్తి చేస్తే ఇంకా నిరుద్యోగం ఎక్కువ ఉన్నది. ప్రపంచంలో ఎక్కడ లేదు. ప్రపంచంలో ఎక్కడైనా చదువు ఎక్కువ ఉంటే ఉపాధి అవకాశాలు పెరిగితే నిరుద్యోగం తక్కువ ఉంటుంది. పవిత్ర భారతదేశంలో ఎంత చదువు ఎక్కువ ఉంటే అంత ఉపాధి తక్కువ ఉండే పరిస్థితి ఈ మూర్ఖపు వ్యవస్థలో, ఈ అవ్యవస్థలో పనికిరానటువంటి విద్య 100కి 90 మందికి అందుతున్నది. పేరుకు డిగ్రీ కాగితాలే కానీ ప్రపంచానికి పనికిరాని విద్య. ఈవేళ ఆర్థిక వ్యవస్థ అనుకున్నంత వేగంగా పెరగకపోవడానికి కారణాలు మూడున్నాయి. ఒకటి, మౌలిక సదుపాయాల్ని ప్రభుత్వాలు కల్పించకుండా ఓటు బ్యాంకుల రాజకీయంలో పడిపోవటం. తాత్కాలికంగా ఓటు వస్తే చాలు దేశం నాశనమైనా పర్లేదు, ప్రజల్ని బిచ్చగాళ్లుగా మారుస్తాం. కానీ తలెత్తుకున్న ఆత్మస్థైర్యం ఉన్నవాళ్లుగా, సొంత సంపాదన ఆదాయం ఉండేవాళ్లుగా, పేదరికం నుంచి బయటపడి ఎదగడానికి ఆశపడుతున్న వాళ్ళుగా మాత్రం మార్చామని ఈ పార్టీలన్నీ సంకల్పం చేసినాయి, ఒట్టు పెట్టుకున్నాయి. అందుకనే మౌలిక సదుపాయాలు లేవు. ఇవాళ పరిశ్రమ నడుపుతాం, ఉపాధి కల్పిస్తామని చెప్పంటే కరెంట్ లేదు. కొన్ని గ్రామాల్లో అయినా ఏర్పాటు చేస్తాం, మంచి కుర్రాళ్ళు ఉన్నారు, ఇక్కడ నీళ్లున్నాయి, భూమి ఉన్నదని చెప్పంటే రోడ్లు లేవు, మరో మౌలిక సదుపాయాలు లేవు. రెండోది పని, ఇవన్నీ అధిగమించి ఎట్లా కొట్లా చేద్దామంటే అడుగడుగునా లంచం. సిఫారసు ఉంటే తప్ప, పలుకుబడి ఉంటే తప్ప, డబ్బులతో కొంటే తప్ప, ఆత్మగౌరవం అన్న వాళ్ళు దాన్ని తాకట్టు పెట్టిన లంచం ఇవ్వను, లంచం పుచ్చుకోను, ఈ దేశంలో సంపద సృష్టిస్తాను, నేను అన్యాయానికి పాల్పడనని చెప్పి అనుకుంటే నువ్వు పోవాయా, ఈ దేశం వదిలిపోవని చెప్పిన పరిస్థితి తీసుకొచ్చారు. మూడోది, కోట్లాది మంది తెలివిగల యువత ఉన్నా, కష్టపడే తత్వం ఉన్న యువత ఉన్నా, చదువుకున్న డిగ్రీలున్నా నిజమైన నైపుణ్యం లేక, ఉపాధికి పనికొచ్చే అవకాశాలు లేక, ఆ ఉపాధి కావలసిన వాళ్ళు వీళ్ళకి శిక్షణ ఇచ్చే ఓపిక లేక కోట్ల మంది నైరాశ్యంలో మునుగుతున్నారు. మరి పరిశ్రమలు ఏమయ్యా, ఇంకెందుకు పరిశ్రమలు పెట్టలేదని చెప్పంటే పని వాళ్ళు ఎక్కడున్నారు సార్, మాకు పనిచేసేవాళ్ళు లేరు, స్కిల్స్ లేవని చెప్పి అంటున్నారు. ఈ మూడు కారణాల వల్ల ఆర్థిక వ్యవస్థ కుదేలైపోతున్నారు, ఉపాధి లేకుండా పోతున్నారు. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమం చాలా కీలకమైనది. 21వ శతాబ్దంలో సంపద అనేది మన మేధస్సు నుంచి పుడుతుంది. ఓ 500 ఏళ్ల క్రితం, 300 ఏళ్ల క్రితం అంటే సంపద అంటే ఉపాధి అంటే ఒక్కటే, కండర శక్తితో పనిచేసేది, గుంతలు తవ్వేది, గోతులు పూడ్చేది, అదే సంపద అంటే ఆ రోజుల్లో, పని అంటే అదే. కానీ ఎప్పుడైతే యాంత్రిక యుగం వచ్చిందో, ఎప్పుడైతే మేధస్సు ఉపయోగించడం మొదలెట్టామో, సంపద సృష్టి కేవలం కండర శక్తిలో కాకుండా మేధస్సును ఉపయోగించడంలో వచ్చింది. The principle of leverage. మీ అంతా మర్చిపోయి ఉంటారు, మీలో చాలామంది చదివి ఉంటారు చిన్నప్పుడు the principle of levers అని చెప్పని. ఆర్కిమిడీస్ గుర్తున్నాడా మీకు?
ఆర్కిమెడిస్ని ఎవరు అడిగారు 2300 ఏళ్ల క్రితం, మీరింత గొప్ప తత్వవేత్త కదా, గొప్ప శాస్త్రవేత్త కదా, గణితవేత్త కదా, మీరు భూమిని కదిలించగలరా అని అడిగారట. ఆయన వెంటనే ఖచ్చితంగా కదిలిస్తానన్నాడు. అందరికీ అనుమానం వచ్చింది, వీడు పిచ్చోడు అయిపోయినట్టున్నాడని చెప్పిన. ఎందుకంటే ఈనాడు కూడా బాగా తెలివిగల వాళ్ళు ఎవరన్నా అంటే వాడు కొంచెం వెర్రుందని మీ అందరికి అనుమానం. అవునా? మన క్లాసులో ఎవరన్నా అందరికీ 100% మార్కులు వస్తూ ఉండి బాగా చదివేవాడైతే కొంచెం అనుమానం, లేకపోతే ఆడపిల్ల ఈ రోజుల్లో ఆడపిల్ల కదా ర్యాంకులు వచ్చేదంతా కూడా మనందరికీ అనుమానం, వీళ్ళు కొంచెం వేపకాయ ఇంత వెర్రుందని చెప్పాను. ఆ రోజుల్లో నిజమని నమ్మేసేవాళ్ళు. తెలివి ఉంటే ఖచ్చితంగా వాడు పిచ్చోడు ఏంటో నమ్మేవాడు. వీడికి ఏదో పిచ్చి పుట్టిందని అనుకున్నారు. ఆయన చెప్పాడు, పిచ్చి కదయ్యా, ఖచ్చితంగా కదిలిస్తాను భూమిని, కానీ రెండు షరతులు, నిలబడ్డానికి స్థలాన్ని నువ్వు, భూమి మీద నుంచి భూమిని నేను ఎత్తలేను. రెండోది, నాకు ఒక పొడుగాటి తులాదండాన్ని నువ్వు, give me long enough lever అన్నాడు. ఓ పెద్ద బండరాయి ఉంది, ఆ బండరాయిని కదిలించాలి. ఒక ఆవేశం ఉన్నాడు, ఆలోచన లేనివాడు ఓ కుర్రాన్ని నువ్వు కదిలించవా అని చెప్పంటే అమాంతం వెళ్ళి తలకాయతో ఆ రాయిని గుద్దుతాడు, తల పగులుతుంది, రాయి కదులుతుందా? కదలదు. అంత ఆలోచన లేనివాడు, అంత ఆవేశం కూడా లేనివాడైతే వెళ్ళి ఒత్తి చేతులతో ఆ రాయినెత్తే ప్రయత్నం చేస్తాడు. ఎంత బలవంతుడైనా కూడా, ఎంత కండరశక్తి ఉపయోగించి అంత కష్టపడ్డా కూడా రాయి కదలదు. పాపం వాడి కండరాలు నొప్పెడతాయి, శోష వస్తుంది, చెమట పడుతుంది, పడిపోతాడు, రాయి మాత్రం కదలదు. అదే నిజంగా సరైన విద్యని పొందినటువంటి ఆ అమ్మాయిని, అమ్మ నువ్వు కదిలించి రాయిని అని చెప్పంటే వెళ్ళి పొడుగాటి గడ్డపారను తీసుకొస్తుంది. ఓ చిన్న గులకరాయిని తీసుకుంటుంది. ఆ గడ్డపారని ఆ రాయి కింద సరైన స్థానంలో పెడుతుంది. గులకరాయిని ఆధారంగా ఉపయోగిస్తుంది. ఆ రెండో చివరన పరిమితమైన కండరశక్తితో నొక్కుతుంది. ఎంత పెద్ద బండరాయైనా ఖచ్చితంగా కదిలి తీరుతుంది. ప్రిన్సిపల్ ఆఫ్ లేవర్స్ అంటే అది. యాంత్రిక యుగానికి ఆధునిక యుగానికి గత కాలానికి మధ్య తేడాది. పరిమితమైన కండర శక్తితో అపరిమితమైన ఫలితాలను ఎట్లా సాధించాలి, పరిమితమైన వనరులతో అసాధ్యమనుకున్న సమస్యలను పరిష్కరించాలి. అక్కడి నుంచి ఆధునిక యుగంలో సంపద సృష్టి ఉన్నది, అక్కడి నుంచి ఉపాధి ఉన్నది. ఓ చిన్న ఉదాహరణ చెప్తాను, పెద్ద పెద్ద సాంకేతిక అంశాల్లోకి వెళ్ళక్కర్లా. ప్రకాశం జిల్లాకి నేను వెళ్ళినప్పుడు, అది కూడా 27 ఏళ్ళు అయిపోయింది. ప్రకాశం జిల్లాకి నేను వెళ్ళినప్పుడు కలెక్టర్గా రెండు విచిత్రమైనవి ఉన్నాయి. ఓ పక్కనేమో డ్రైన్లన్నీ పొంగి పొర్లుతున్నాయి, కాలవలన్నీ నీళ్లు లేక విలవిల్లాడుతున్నారు జనం, పంట పొలాల్లో నీళ్లు లేవు, కానీ డ్రైన్లు మాత్రం పొంగి పొర్లుతున్నాయి.
రైతులు ఎక్కడికి పోయినా కూడా ఏ గ్రామానికి వెళ్ళినా పాపం రైతులు విపరీతమైన కష్టం. నాకు బాగా గుర్తున్నది, వెళ్ళిన కొత్తలో ఇలాగే ఎండాకాలం నేను పర్యటన చేస్తుంటే రోడ్డు పక్కన మిట్ట మధ్యాహ్నం 2 గంటలకు ఒక ముసలాయన, పైన ఆచ్ఛాదన కూడా లేదు, పంచగట్టుకున్నాడు, పైన చొక్కా కూడా లేదు. ఆయన పొలంలో బావిలో నీళ్లు తోడి మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు. ఇది కిచెన్ గార్డెన్ కాదు, పొలం. పొలంలో బావిలో తను స్వయంగా తోడి నీళ్లు పోస్తున్నాడు. ఏమిటా అని కారాపి దగ్గరికి వెళ్ళాను. మీ పేరేమిటంటే, పేరు నాకు గుర్తులేదు, ఏదో రెడ్డి గారు అని చెప్పాడు. ఎంత పొలం ఉందంటే 15 ఎకరాలు ఉంది సార్ అన్నాడు. మన లెక్క ప్రకారం 15 ఎకరాలు అంటే చాలా ధనవంతుడు, కుల కింద లెక్క. కానీ బీడు అక్కడేం ఉపయోగం లేదు, పంట రావటంలో. ఏం చేస్తున్నావంటే, అయ్యా వర్షాలు లేవు, పంట ఎండిపోతుంది, కనీసం 10-20 సెంట్లన్నా ఈ మొక్కల్ని బతికించుకుందామని చెప్పని ఈ నూతులు అడుగును కొంచెం నీళ్లుంటే ఆ నీళ్లు తీసుకొచ్చి కొంచెం పోస్తున్నాడు, చెమ్మ కొద్దిగా ఉంటే బతుకుతుందేమో, 10 రోజుల కన్నా వర్షం రాకపోతుందని ఆస్తు అని చెప్పి అన్నాడు. ఆనాడు ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ జిల్లాలో ఉన్న ప్రతి నీటి చుక్కని సద్వినియోగం చేసి నీళ్లంటూ అందుబాటులో ఉంటే ఏ రైతు కన్నీళ్లు కార్చి అవసరం లేకుండా చేయాలి, లేకపోతే బతుకనవసరం అని చెప్పాను. దశాబ్దాల తరబడి నీళ్లు లేకుండా ఉన్నటువంటి జిల్లాలో రాష్ట్రంలో 23వ స్థానంలో, 23 జిల్లాలో 23వ స్థానంలో ఉంది అభివృద్ధిలో ఆనాడు. ఆ జిల్లాలో ఆ ప్రజలకు ఒకసారి ఉత్సాహాన్నిచ్చి స్ఫూర్తినిచ్చి మార్గాన్ని చూపెట్టగానే 2 లక్షల ఎకరాలు కేవలం 2 సంవత్సరాల 6 నెలల కాలంలో 2 లక్షల ఎకరాలు అతి తక్కువ ఖర్చుతో, ఎకరాకి 2,000 రూపాయల ఖర్చుతో, అది కూడా 1000 రూపాయలే ప్రభుత్వం ఇచ్చింది, మిగతా 1000 రూపాయలు రైతులు పెట్టుకున్నారు, బ్యాంకు లోన్లు ఇప్పించాం వాళ్ళకి. ఎకరాకి 1000 రూపాయలు. ఈవేళ జలయజ్ఞం మరో దాని పేరుతో ఎకరాకి 3 లక్షలు, 4 లక్షలు, కొన్ని చోట్ల 5 లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఎకరాకి 1000 రూపాయలు ప్రభుత్వానికి ఖర్చు అయింది, మరో 1000 బ్యాంకు నుంచి వచ్చింది, మొత్తం కలిపితే 2000 రూపాయలు. అప్పటిదాకా రాష్ట్రం మొత్తంలో 22 జిల్లాల్లో హైదరాబాద్ని మినహాయించి ఈ ఎత్తిపోతల పథకాల్లో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఖర్చు పెడితే, ఆనాడు ఎకరాకి 15-20 వేలు ఖర్చు పెడితే, రాష్ట్ర ప్రభుత్వం 20 సంవత్సరాల్లో 22 జిల్లాల్లో చేసింది కేవలం 1,10,000 ఎకరాలు. ఒక్క జిల్లాలో 2.5 సంవత్సరాల కాలంలో 2 లక్షల ఎకరాల ఎత్తిపోతల పథకాలు జరిగినాయి. ఇక్కడ 15,000 ఖర్చు అయితే అక్కడ 2,000 రూపాయలు. ఇక్కడ 20 ఏళ్లలో 22 జిల్లాల్లో 1,10,000 ఎకరాలు చేస్తే ఒక్క జిల్లాలో 2.5 ఏళ్లలో 2 లక్షల ఎకరాలు, 1,00,000 కుటుంబాలు శాశ్వతంగా పేదరికం నుంచి బయటపడ్డాయి. ఇది కేవలం కండరంతో పనిచేస్తే వచ్చేది కాదు.
వనరుల్ని సద్వినియోగం చేసుకోవడానికి ఆధునిక యుగం అవకాశాలను ఇచ్చింది. ఉదాహరణకు గ్రామంలో మంచినీళ్ళు ఈవేళ 50 ఏళ్ల క్రితం మనం పెద్దగా చేసేది లేదు. భూగర్భంలో తవ్వుతాం, బోరో లేకపోతే బావో నీళ్లు పడితే అదృష్టం, లేకపోతే ఏం చేస్తామయ్యా నీళ్లు పొమ్మని చెప్పంటాం, ఇంకో మార్గం లేదు. ఈవేళ మన అదృష్టం కొద్దీ టెక్నాలజీ వచ్చింది. ఈవేళ మీరు చాలా గ్రామాల్లో చూసుంటారు. 25 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం నేను కలెక్టర్గా ఉన్నప్పుడు కూడా టెక్నాలజీ లేదు. ఈవేళ రివర్స్ ఆస్మాసిస్ వచ్చింది, రకరకాల ఫిల్టరేషన్ టెక్నాలజీస్ వచ్చినాయి. తక్కువ ఖర్చుతో మంచినీళ్ళే అవసరమైతే మనం పొలాలకి సేద్యం కోసం ఇవ్వలేకపోవచ్చు, స్నానం కోసం ఇవ్వలేకపోవచ్చు, కానీ మంచినీళ్ళు చాలా తేలిగ్గా ఇవ్వచ్చు తక్కువ ఖరీదుతో. ఆధునిక యుగంలో మనుషుల అవసరాలు తీర్చడం కోసం టెక్నాలజీ వచ్చింది, వనరులు వచ్చినాయి. ఉపాధి ఎక్కడి నుంచి వస్తుంది? ఈ టెక్నాలజీ నుంచి, ఈ వనరుల నుంచి వస్తుంది. కానీ దానికి తగ్గట్టుగా ఆ సాంకేతిక నైపుణ్యం మనకు అందాలి. దానికి తగ్గట్టుగా ఆ నైపుణ్యం ఉన్నట్టయితే, ఎలా ఆర్గనైజ్ చేయాలో మనకు తెలిసినట్టయితే అక్కడి నుంచి ఉపాధి వస్తుంది. ఇప్పటికి కూడా ఈ రాష్ట్రంలో కొన్ని వేల గ్రామాల్లో మంచినీళ్ళు లేవు. తీర ప్రాంతంలో ఉప్పు నీళ్లు పడ్డం చేత కావచ్చు, ఫ్లోరోసిస్ గ్రామాలు కావచ్చు, మీకు నల్గొండ కానీ ప్రకాశం కానీ ఇతర జిల్లాల్లో కానీ, లేకపోతే అక్కడున్న పరిశ్రమల కాలుష్యం వల్ల భూగర్భ జలం అంతా కూడా నాశనం కావటం వల్ల కావచ్చు. ఈ మూడు రకాల సమస్యల వల్ల మీకు మంచినీళ్ళు లేకుండా ఈవేళ కూడా కొన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నా కొన్ని వేల గ్రామాల్లో ఉంది. నిజంగా మనకి విజ్ఞత ఉన్నట్టయితే దాన్ని అవకాశంగా మార్చొచ్చు. సాంకేతిక విజ్ఞానం ఉపయోగించి వేల మందికి ఉపాధి ఇవ్వచ్చు, కోట్ల మందికి గొంతు తడపచ్చు.